మున్సిపల్ కార్మికుల సమ్మె 8వ రోజు చేరింది. కానీ ఏంటంటే మాకు ఫస్ట్ విడత జరిగింది, చర్చలు విఫలమైనవి. కానీ ఈ రోజు చర్చలకు పిలవడంతో మా సమస్యలు న్యాయమైన సమస్యలే కాబట్టి మా చర్చలు నెరవేర్చాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అన్ని ఇస్తారన్నారు జగన్ గారు, సమస్యలు ఇప్పుడు వరకు మాకు పరిష్కారం చేయలేదు. కానీ ఏంటంటే ఇప్పుడైనా ఈ చర్చల్లో అయినా మా సమస్యలు న్యాయమైన సమస్యలే కాబట్టి ఇప్పుడు కూడా చెయ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మండపేట మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులందరూ కూడానే మరి 8వ రోజున సమ్మెలో కొనసాగుతుంది. మరి ఆ రోజు 8 రోజులు అవుతున్నా సరే మరి ఏ సమస్య కూడా పరిష్కరించలేదు. తక్షణమే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మా న్యాయమైన డిమాండ్స్, మేమేం గొంతమ్మ కోరికలేం కోరట్లేదు. మా న్యాయమైన డిమాండ్స్ ఏదైతే ఉందో అదే మేము అడుగుతున్నాం. సమాన పనికి సమాన వేతనం 26,000 ఇవ్వాలి. మరి సర్వీస్ వేసిన వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలి. ఈ కోరుతూ మరి ఈ రోజున మున్సిపల్ కార్మిక సమ్మె, మున్సిపల్ వర్కర్ల నాయకులందరితో ఇవాళ కూడా చర్చలు పిలిచారు కాబట్టి ఆ చర్చల్లోనే మా న్యాయమైన డిమాండ్స్ ఏది ఉందో ఆ న్యాయమైన డిమాండ్స్ మా సమస్యలు పరిష్కరించి మమ్మల్ని మరి ఇదవ్వాలనుకుని మా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ ప్రభుత్వం ఇచ్చినంతరం. ఈ రోజు 8వ రోజున మున్సిపల్ కార్మికులందరూ కూడా ఒంటికాల మీద నమస్కారం పెట్టి మరి జగన్మోహన్ రెడ్డిని వేడుకుంటూ, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా సమస్యలు పట్టించుకొని తక్షణమే మా న్యాయమైన డిమాండ్స్ పరిష్కరిస్తారని కోరుతూ ఈ రోజున చర్చల్లోనే మరి స్వచ్ఛమైన ఫలితాలు రావాలని కోరుతూ మున్సిపల్ కార్మికులు ఆశిస్తున్నారు. లేదచ్చో మరి ఈ సమ్మె మరింత ఉధృతం అవుతుంది.